కొట్టవలసిందిగా కోరుచున్నాం. దాగొక్కుల అంజలిదేవి శృతి గారు, దునికి లక్ష్మి సంకపల్లి ఎంపీటీసీ, అనుపురం ఎంపీటీసీ, శశి జిల్లా.
తునికి రాధికా రాజు గారు, మత్స్యశాఖ మహిళా సంఘం సొసైటీ. బొమ్మ చందన పరశురామ్ ముదిరాజు గారు, మత్స్యశాఖ మహిళా సొసైటీ.
లాస్ట్ ఇయర్ ఫస్ట్ విన్నర్, మాజీ అధ్యక్షుడు.
ఏ గిన్నె ఇంత ఎంత అవుతుంది?
సైడ్ నుంచి పోయి నరజన ఇటు
గిన్నె ఇప్పుడు
చూడడానికి మధ్యలో ఆగిపోయారు.
మెల్లగా ఫస్ట్ మెల్లగా పోయి తర్వాత గట్టిగా.
పడ్డాడు. తీసుకుంటాడు.
సంక్రాంతి పండుగను పురస్కరించుకుని తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఇక్కడ రాజన్న సిరిసిల్ల జిల్లా మిడ్మానేరు జలాశయంలో రెండవసారి తెప్పల పోటీలు నిర్వహించారు. అయితే తెప్పల పోటీల్లో జూనియర్, సీనియర్ అనే రెండు విభాగాలు పెట్టారు. అయితే ప్రస్తుతం అయితే ఇక్కడ జూనియర్ విభాగంలో ఒక విజేతగా రఘు అనే క్యాండిడేట్ నిలిచారు. అయితే ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అసలు మీరు జూనియర్ విభాగంలో మొదటి బహుమతి గెలుచుకున్నారు, ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
సంతోషంగా ఉంది.
సంతోషంగా ఉంది. అంటే పోయినసారి కూడా మీరే గెలిచారని ఇక్కడ అంటున్నారు, నిజమేనా?
నేనే ఫస్ట్. పోయినసారి కూడా మేమే చూసినాం.
అంటే రెండు సార్లు గెలిచారు, అంటే దీనికి కారణం ఏంటంటే రోజు మీరు వీళ్ళు రోజు ప్రతిరోజు
రోజు ఇలా చేసుడు ప్రాక్టీస్ ఉంటుంది. ఆ రోజు ఇక్కడ చేపలు పట్టుకుంటానికి ఇళ్ళకి వెళ్తాం రోజు, అట్లా కొంచెం కొంచెం ప్రాక్టీస్ అంతే.
అదంటే ఎలా అనిపిస్తుంది? అంటే మత్స్యకార సంఘం ఆధ్వర్యంలో రెండోసారి నిర్వహించారు, అంటే ఎలా అనిపిస్తుంది అది?
సంతోషం, దేనికైనా సంతోషం. ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకోవాలని కోరుకుంటాం అంతే.
అంటే ప్రధానంగా ఏమైనా సమస్యలు ఎదుర్కొంటారు? అంటే మీరు చేపల వేటకు వెళ్ళడం కానీ మత్స్య సంపదను వెలికి తీయడం అంటే ఎన్నో సాహసాలు ఎదుర్కొంటారు. అంటే ఏమైనా ఎలాంటి సమస్యలు ఉంటాయి ప్రధానంగా?
పాములు ఎక్కువ శాతం పాములు, ఈ గాలులు పెట్టినప్పుడు అలలు, అవి రెండు అంతే, ఏం లేదు అసలు వేరే.
ఓకే.
అవి రెండు సమస్యలు బాగుంటాయి. ఈ సేఫ్టీ జాకెట్లు కానీ మాకు ఏమైనా సేఫ్టీని కోరుకుంటున్నాం అంతే ప్రభుత్వం నుంచి.
ఓకే.
అలాంటి సేఫ్టీలు ఏమన్నా ఇవ్వమని కానీ కోరుకుంటున్నాం.
అంటే గెలిచినటువంటి మీకు అంటే ఎలాంటి బహుమతులు రాబోతున్నాయి మరి?
కప్పులు అంతే, కప్స్ ఉన్నాయా?
కప్పులు.
ప్రైజ్ మనీ
ప్రైజ్ మనీ ఉందా? ప్రైజ్ మనీ కప్
అంటే ఊహించారంటే రెండోసారి కూడా నేనే గెలుస్తాను అనుకున్నారా ముందే?
ఊహించలేను అంతే.
ఊహించలేరు.
మన బలం మనకు బలం అంతే.
ఓకే, మీరు చెప్పండి, అంటే మిడ్ మానేర్ జలాశయంలో రెండోసారి మీరు కూడా గెలిచారు, అంటే ఎలా ఫీల్ అవుతున్నారు?
సెకండ్ సార్ రెండోసారి.
ఓకే, చాలా సంతోషంగా ఉంది.
రెండోసారి చాలా సంతోషంగా ఉంది.
అయితే మిడ్ మానేర్ జలాశయంలో నిర్వహించినటువంటి తెప్పల పోటీల్లో విజయోత్సవ సంబరాలు అయితే నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం ఇదే అంశంపై మనతో పాటు మాట్లాడేందుకు ఒక మత్స్యకారుడు అయితే ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అయితే రెండోసారి ఇక్కడ తెప్పల పోటీలు నిర్వహిస్తున్నారు, అంటే ఇక్కడ ప్రధానంగా మత్స్యకారులు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు?
మత్స్యకారులకు చాలా సమస్యలు ఉన్నాయి. దీన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాలి. తెలంగాణని ఎక్కడ లేని విధంగా ఆంధ్రాకి వెళ్ళి పోయి పోటీలు చూసే బదులు ఇక్కడ తెలంగాణ అర్బన్ మండలంలో రుద్రవరంలో రెండోసారి నిర్వహించుకున్న మత్స్యకారులు నిర్వహించుకున్నందుకు చాలా సంతోషంగా, ముఖ్యంగా ప్రథమ బహుమతి గెలుపొందిన నా తమ్ముడు సోదరుడు తునికి రఘు గారికి అండ్ మా బాబాయ్ గారు తునికి రామ్ గారికి, తమ్ముడు సోదరుడు తునికి రాజు గారికి వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత మా మత్స్యకార సంఘం తరపున కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా ఒకటి ఏంటంటే మరియు ఆది సిన్నన్న గారికి సుత చెప్పడం జరిగింది, ఎమ్మెల్యే దృష్టికి తీసుకొని దీన్ని ప్రభుత్వం ప్రభుత్వం వచ్చే నెక్స్ట్ ఇయర్ ప్రభుత్వం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా ముఖ్య అంశం మాకు ఈ మత్స్యకారులకు ప్రతి జిల్లా స్థాయిలో ఒక పెద్ద ఎత్తున ఒక సంక్రాంతి పండగ వాతావరణం కలగాలని కోరుకుంటున్నాము. దీన్ని తెలంగాణలో మొదటిసారి మా ఊరికి దక్కడం బాగా చాలా గర్వపడుతున్నాము మేము. ఇందులో మత్స్యకారులు అయినందుకు ప్రతి ఒక్కరు మా గ్రామ ప్రజలు కానీ పెద్ద ఎత్తున మహిళలు మీరు చూస్తున్నారు, అందరూ పెద్ద ఎత్తున తరలి వచ్చి వీరికి ప్రత్యేకంగా ప్రోత్సహించినందుకు గ్రామ ప్రజలకు పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు.
అంటే మిడ్మానేర్ జలాశయంలో దాదాపు 11 గ్రామాలు ఉన్నట్లు తెలుస్తుంది. అంటే ఇప్పుడు తెప్పల పోటీలు మాత్రం రుద్రవరం గ్రామానికే పరిమితం చేశారు. అంటే రాబోయే రోజుల్లో 11 గ్రామాలు నిర్వహించే అవకాశం ఉందా?
రాబోయే రోజుల్లో నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా 11 గ్రామాల నుంచి పోటీ ఎన్నుకోవడం జరుగుతుంది. ఇది ఎందుకంటే రెండోసారి ఇంత అసలు వాస్తవంగా ఈ రోజే పెట్టేటోళ్ళం, కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల కొంచెం మాకు ఏది ఫైనాన్స్గా కానీ ఏది కానీ మాకు ఊరు రామరెడ్డి అన్న గారు, ఎంపీటీసీ గారు, మా చిన్ననాటి మిత్రుడు మెడికల్ రాజిరెడ్డి గారు, వాళ్ళందరి గ్రామ ప్రజల పెద్దల సహకారంతో ఇంత పెద్ద ఎత్తున నిర్వహించుకున్నందుకు చాలా సంతోషంగా, మరియు మీడియా మిత్రులకు పేరు పేరున మీడియా మిత్రులకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీతోనే ఇంత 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 ఘనంగా నిర్వహించుకున్నందుకు మీరు ఈ తెలంగాణని మీరు కొంచెం మంచి ఏది మీడియా తరఫున మీడియా వాళ్లకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే దీన్ని ప్రభుత్వ దృష్టికి మీ ద్వారానే పోవాలని కోరుకుంటున్నాను. దీన్ని నెక్స్ట్ ఇయర్ ప్రభుత్వం దీన్ని మాకు అన్ని విధాలా సహకరించాలని కోరుకుంటున్నాము.
రైట్, ఇది తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఎక్కడ లేని విధంగా సంక్రాంతి పండుగ వేడుకలను పురస్కరించుకొని మిడ్మానేరు జలాశయంలో నిర్వహించినటువంటి తెప్పల పోటీలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని అంటున్నారు. అంతేకాకుండా రాబోయే రోజుల్లో వచ్చే సంవత్సరం కూడా ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తే మాకు ఎంతో సంతోషంగా ఉంటుందంటూ ఇక్కడ మత్స్యకారులు అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితే ప్రధానంగా కనిపిస్తుంది. కెమెరా పర్సన్ నయీంతో ప్రశాంత్, TV8, Vemulawada. Right, Sankranti పండుగ అంటేనే ఆంధ్ర పల్లెటూరులో జరిగే కోడి పందాలు, ఎద్దుల పోటీలు గుర్తుకొస్తాయి. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఏకైకంగా మిడ్మానేరు జలాశయంలో నిర్వహించే తెప్పల పోటీలు రాష్ట్ర వ్యాప్తంగా ఆకర్షింపజేస్తున్నాయి. ఇక్కడ ప్రస్తుతం అయితే ఇక్కడ మిడ్మానేరు జలాశయంలో తెప్పల పోటీలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం అయితే తెప్పల పోటీలను చూడడానికి ఇక్కడ కొంతమంది మహిళలు అయితే రావడం జరిగింది. అదే వీరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది రుద్రవరము.
రుద్రవరం. అంటే ఇక్కడ రెండవసారి తెప్పల పోటీలు నిర్వహిస్తున్నారు, ఏ విధంగా అనిపిస్తుంది?
ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా మా ఊరిలో ఈ తెప్పల పోటీ జరగడం మాకు చాలా ఆనందంగా ఉంది.
ఓకే ఓకే.
ఇది రెండోసారి తెప్పల పోటీ జరగడము. ఇందులో అందరి పాల్గొన్న వాళ్ళందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు.
అంటే సంక్రాంతి పండుగ అంటేనే ఫస్ట్ మనకు గుర్తుకు వచ్చేది ఆంధ్ర. అంటే అక్కడ కోడి పందాలు కానీ ఎద్దుల పోటీలు కానీ వేరేగా మొత్తం కార్యక్రమాలు చేస్తారు. అంటే మనం ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మిడ్మానేరు జలాశయంలో మీ ఊర్లో అంటే ఇక్కడ తెప్పల పోటీలు నిర్వహిస్తున్నారు. అంటే అక్కడ పోవాల్సిన అవసరం లేదు. అంటే బాగుందా ఇక్కడ? అంటే అనుకున్నారా ఇట్లా ఇలాంటి కార్యక్రమాలు చేస్తారని అనుకున్నారా?
మా ఊరిలో పోయినసారి ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నట్టు, అది మా ఊరిలో జరగడం మాకు చాలా ఆనందంగా ఉంది.
చేయలేదు. ఓకే
అందులో ఇప్పుడు ఇలా జరగడం కూడా చాలా ఆనందంగా ఉంది.
ఓకే.
మేము అనుకోని విధంగా మా ఊర్లో ఈ తెప్పల పోటీ జరగడం చాలా ఆనందంగా ఉంది.
అంటే ఎంతమంది వచ్చారు మీరు?
మేము నిరుడి కంటే వల్ల ఈసారి చాలా మంది వచ్చారు.
ఈసారి ఎక్కువ మంది వచ్చారా?
ఎక్కువ మంది వచ్చారు.
ఏమంటారు అంటే ప్రజలందరూ ఏమంటారు?
అనుకుంటే ఏ కులం వారైనప్పుడు కూడా అందులో ప్రావీణ్యత ఉంటే ఇస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. చాలా మంది ఇటువైపు వస్తున్నట్టుగా కనిపిస్తుంది. అయినా ఇది ఒక కుటీర పరిశ్రమగా ఒక ముదిరాజ్ సంఘానికి సంబంధించి ఈ ప్రాంతంలో గంగపుత్రులు
అంటే వాస్తవానికి ముప్పు గ్రామంలో సర్వం కోల్పోయిన మాకు ఈ సమస్యలు మీకు తెలుసు, మా కుటుంబం చాలా అన్నీ తెలుసు, అవి చేస్తారు. కాబట్టి ఈ మత్స్యకారుల సమస్యలు ఒకటి కలకత్తా టూర్.
ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు మన ముఖ్య అతిథి ప్రభుత్వ విప్ ఆది సీనన్న గారు, అలాగే మన మరొక ముఖ్య అతిథి డిఎస్పి నాగేంద్రచారి గారు, మత్స్యశాఖ సంఘం జిల్లా అధ్యక్షులు, అలాగే ముద్రా సంఘం జిల్లా అధ్యక్షులు. తెప్పల పోటీ ఉందంటే మేము కూడా రావడం జరిగింది. కానీ ఆ రోజు చాలా ఎంజాయ్ చేశాం. ఎందుకనంటే తెప్పల పోటీ ఎప్పుడో మనం తమిళనాడులో జల్లికట్టు, ఆంధ్రాలో ఈ తెప్పల పోటీలు, ఇంకా వేరే రాష్ట్రంలో ఇతర రాష్ట్రంలో వివిధ పద్ధతులలో పోటీలు ఉన్నాయి. కానీ మన రుద్రారం గ్రామంలో, మన తెలంగాణలో, మన గ్రామంలో తెప్పల పోటీలు పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. ఈ ఆలోచన వచ్చిన మన మత్స్యకార సోదరులందరికీ కష్టపడి సొంత అన్నదమ్ములాగా ఈ ప్రోగ్రాం చేయాలంటే చెప్పడం ఈజీ, కానీ కష్టపడి ఇట్లా ప్రోగ్రామ్ చేసి ఆర్గనైజ్ చేసడం అనేది చాలా ఇబ్బందితో కూడుకున్న పని. అందరి సహాయ సహకారాలు అందించి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేసినందుకు ధన్యవాదాలు. భవిష్యత్తులో కూడా మా వంతు సహకారం తప్పకుండా ఉంటుంది. మన రుద్రవరం గ్రామం ఏ పార్టీలో పనిచేసినా ఇటువంటి విషయాలకు వస్తే అందరం కలిసికట్టుగా ఒకటే కుటుంబంగా ఉంటాం. ఈ కార్యక్రమంలో వచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, వాస్తవంగా ఇప్పుడు వాళ్ళు అన్నట్టు కూడా నిజమే, మత్స్యకారులు నీళ్ళలోకి పోయినప్పుడు నేను కొంతమంది సోదరులతో డిస్కస్ చేస్తే, అరే మీకేంద్ర మంచిగా 1000 2000 సంపాదిస్తారంటే అల్లకు పోతే తెలుస్తుంది బాధ. ఒక్కొక్కసారి కాళ్ళకు జాలీలు చుట్టుకుంటాయి, చుట్టుకొని కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. వాస్తవంగా ఎంత కష్టపడితే ఆ డబ్బులు సంపాదిస్తారో దానికి తగ్గట్టు వాళ్ళ వలలు కూడా కొంతమందికి చేపలు తీయరాక కోస్తారట, చాకుతో కోసి చేపలు తీస్తారట. వాళ్ళకు సంపాదనతో పాటు ఖర్చు కూడా వలల ద్వారా ఖర్చు కూడా ఉంటుంది. కానీ అంటే లోతుగా పోతే తెలుస్తుంది, ఏ వాళ్ళకేంది ఫస్ట్ డబ్బులు సంపాదిస్తారు అనుకుంటారు. కాబట్టి వాస్తవానికి వాళ్ళకు కూడా కష్టం ఉంటుంది, ఖర్చు ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా
ముదిరాజ్ మత్స్య కార్మిక సంఘం ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ పర్వదిన సందర్భంగా తెప్పల పోటీలను ఏర్పాటు చేసి ఉత్సాహవంతులైనటువంటి వారిని కార్యక్రమంలో పాల్పంచుకునే విధంగా చేసి ఒక ఆట విడుపులాగా ప్రతినిత్యం ఏదో పనిలో నిమగ్నమైన వారికి ఈరోజు ఇక్కడ మానసికంగా ఉల్లాసం కలగడానికి లేదా అన్నీ కూడా కష్టాన్ని మనిషి ఉల్లాసంగా గడిపేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఇది మరి రెండవసారి జరుపుకుంటున్నాం అంటున్నాం. దానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వేదిక మీద ఉన్నటువంటి మరి పెద్దలు, ఈ ముదిరాజ్ సంఘానికి సంబంధించిన అధ్యక్షులు ఉన్నటువంటి శ్రీకాంత్ గారు అని చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి గ్రామ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, అదేవిధంగా గౌరవ డిఎస్పీ గారు నాగేంద్రచారి గారు, సింగిల్ విండో చైర్మన్ నుంచి కూడా రవి కనిపించింది, రాముడు, చాలామంది ఇతర ప్రాంతాల నుంచి, ఇతర మండలాల నుంచి వచ్చినటువంటి ముదిరాజ్ సంఘ నాయకులకు, ఆయా మండల అధ్యక్షులకు, పిట్టల భూష వారికి కూడా, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా ఈ సంక్రాంతి రుద్రవరం గ్రామ పెద్దలకు, మహిళా తల్లులకు ముందుగా సంక్రాంతి పండుగ పర్వదిన. ప్రతి ఏటా సంక్రాంతి వచ్చిందంటే ముగ్గుల పోటీలు, గ్రామీణ ప్రాంతాల్లో కబడ్డీ పోటీలు, వాలీబాల్ పోటీలు, ఖోఖో పోటీలు, ఈ మధ్యలో ఆధునిక క్రీడ క్రికెట్ వచ్చింది. క్రికెట్ పోటీలు జరగడం మన ఆనవాయితీగా ప్రాంతంలో వస్తున్నటువంటిది. మేము నిన్ననే సాత్రాజ్పల్లిలో వాలీబాల్ పోటీలకు సంబంధించి, సిరిసిల్లలో క్రికెట్ పోటీలకు సంబంధించి కూడా సెలవులు వచ్చినాయి కాబట్టి ఆట విడుపుగా పని ఒత్తిడిని అధిగమించడానికి, శారీరక దారిని పెంపొందించుకోవడానికి, మానసిక ఉల్లాసాన్ని కూడా పెంపొందించడం ఉపయోగపడే విధంగా ఇలాంటి పోటీలు ఇతర ప్రాంతాల్లో పెడితే కూడా స్నేహభావాన్ని కూడా ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతం పోయినప్పుడు స్నేహాలు కూడా పెరిగే విధంగా ఉండడానికి కోసం జరిగే ఆటల పోటీలు చూసాం. కానీ ఇక్కడ మనకు ముదిరాజు సంఘం ఆధ్వర్యంలో తెప్పల పోటీలు ఒకటి ఒక కొత్త ఆటను ఈ ప్రాంతంలో తెరపి తీసుకొచ్చి రెండోసారి జరపడం అనేది ఆనందదాయకమైన మాట సందర్భంగా చెప్తూ వారందరికీ కూడా తప్పనిసరిగా అభినందనలు అందజేయాల్సిందే. కొత్త ఆటను మన ప్రాంతంలో ఏదైతే రుద్రవరం గ్రామానికి సంబంధించిన వాళ్ళే కాకుండా వచ్చే సంవత్సరం ముంపు గ్రామంలో ఉన్నటువంటి ఏదైతే మత్స్య కార్మికులు ఉన్నారో అందరినీ కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ చేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఇంకా దీన్ని విస్తృతపరుస్తూ చేస్తామని మాట చెప్తున్నారు. కాబట్టి ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా అన్ని గ్రామాలకు సంబంధించిన వాళ్ళని ఇన్వాల్వ్మెంట్ చేసి ఎవరెవరికైతే పట్టు
రెండవ బహుమతి సీనియర్ బ్యాచ్.
మొదటి బహుమతి తునికి రఘు శ్రీనివాస్, జూనియర్ బ్యాచ్. సన్నా నారాయణ గారు, తునికి రామ్, రెండో బ్యాచ్, జూనియర్ బ్యాచ్. మూడో బహుమతి తునికి రాము గారు. తునికి ఎంగే రాజుగారు, తునికి నరేష్ మందయ్య, తునికి శంకర్ రాములు, తునికి మహేష్ రాములు, గంగు, తునికి ముత్తయ్య.
ఎవరు?
హలో.